నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. రాముడు, శ్రీకృష్ణుడు, ఈశ్వరుడు హిందువులకు ఆరాధ్య దైవాలు. శతాబ్దాలుగా వెయిట్ చేసిన ఈ రామ మందిరం అయోధ్యలో కల సాకారమైన నేపథ్యంలో శ్రీకృష్ణుడి జన్మస్థలం మధురలో స్వామి ఆలయం నిర్మించే వరకు తాను ఒక పూట భోజనం చేస్తానంటూ రాజస్థాన్ చెందిన మంత్రి మదన్ దిలావర్ తాజాగా ప్రకటించాడు, ప్రతిజ్ఞ చేశాడు. అంటే మధురలో శ్రీకృష్ణ ఆయన జన్మస్థలం అది, అందులో శ్రీకృష్ణ ఆలయం నిర్మించే వరకు నేను ఒక్క పూట మాత్రమే భోజనం చేస్తానని శపథం చేశాడు. ఈ మధురలో శ్రీకృష్ణ దేవాలయం నిర్మించాలని కూడా డిమాండ్ చేశాడు. ఈయన ఆర్ఎస్ఎస్ సభ్యుడు కూడా, ఎవరు? ఈ దిలావర్. నేను గతంలో కూడా రామమందిరం నిర్మించే వరకు తన మెడలో దండ వేసుకోనని మరి ప్రతిజ్ఞ చేసిండు. అలాగా వేసుకోవాలి ఏ సభల్లో, సమావేశాల్లో. చివరికి రామమందిరం ఆయనకు, ఎందుకంటే కరసేవలో పాల్గొన్నాడు, రామాలయం కోసం కృషి చేసాడు. మన రామ మందిరం నిర్మాణం ప్రాణ ప్రతిష్ఠ ఆలయ పునః ప్రారంభం సందర్భంగా ఆయన ఆనందానికి అవధులు. ఈ సందర్భంగా మరొక ప్రతిజ్ఞ ఏమని, మధురలో శ్రీకృష్ణ ఆలయం నిర్మించే వరకు నేను ఒక్క పూట మాత్రం తింటాను. అప్పుడు ఆయన దండేసుకున్నాడు, ఆలయం కళ సాకారమైంది. ఇప్పుడు మరొక ప్రతిజ్ఞ, ఒంటి పూట మాత్రం భోజనం చేస్తాను. ఆ దండేసుకోను అనేదాన్ని మన ఆలయం ప్రారంభమైంది కాబట్టి విరమించుకున్నాడు. విరమించుకుంటే ఆగిందంటే మరొక ప్రతిజ్ఞ ఏందని, మధురలో శ్రీకృష్ణ ఆలయం నిర్మించే వరకు తాను ఒక్క పూట మాత్రమే భోజనం చేస్తాను. అంటే అలా చేయడం వల్ల ఏమైందంటే ఆ మందిరం కోసం తను ఒక ప్రతిన తీసుకుంది కాబట్టి కృషి చేస్తాడు. ఒక్కరు కృషి చేస్తే 100 మంది వెనక వస్తారు. సో రామాలయం కల సాకారమైంది. మరి ఈ దిలావర్ మంత్రి, రాజస్థాన్ మంత్రి దిలావర్ గారి ప్రతిజ్ఞ ప్రకారం మరి మధురలో శ్రీకృష్ణ ఆలయం కల ఎప్పుడు సాకారం అవుతుంది? ఆయన ఇంకో మాట అన్నాడు, కాశీలో జ్ఞానవాపి మందిరం కూడా అక్కడ ఉంది, కాశీ స్వామి కదా. మొత్తానికి ఏంటంటే మొత్తానికి హిందువుల వీళ్ళంతా ఆరాధ్య దైవాలు, శివుడు కానీ కృష్ణుడు కానివ్వండి, రాముడు కానీ. సో రాముడి కళ సహకారం చేసుకున్నాం, మన కృష్ణుని కళ సహకారం కావాలి కదా. దానికోసం మరి ఈ దిలావర్ ప్రతిజ్ఞ చేసిండు. మరి ఈ హిందువుల ఇది కూడా ఒక కళ, అది ఎప్పుడు సాకారం అవుతుంది? Wait and see.